హాయ్, నమస్తే అండి. ఇక చూశారు కదా, నేను గృహప్రవేశానికి వస్తున్నామని చెప్పి వీడియోస్ పెట్టా కదండి. ఇంకా వచ్చేసామండి. ఇంకా ఈ అడ్రస్ కూడా అంటే మేము గృహప్రవేశానికి రావటము ఇలా అంటే నైటు పన్నెండు ఇరవైకండి ముహూర్తము కాబట్టి ముహూర్తానికి ఒక రెండు గంటలైతే ముందు రావటం అనేది జరిగింది. ఇంకా ఈ మధ్యకాలంలో కొంచెం మిడ్ నైట్ గృహప్రవేశాలు అంటే కొంతమంది అంటే దగ్గరగా ఉన్న బంధువులు మాత్రమే వస్తారండి. ఇంకా నెక్స్ట్ రోజు వ్రతం ఉంటుంది కాబట్టి మిగతా చుట్టాలు, బంధువులు, స్నేహితులు అసలు అందరూ కూడా ఆఫీస్ స్టాఫ్ మొత్తం కూడా మనకి నెక్స్ట్ రోజుకి రావటం అనేది జరుగుతుంది. అంటే వ్రతానికైతే కంపల్సరీగా హాజరవుతారండి. మేము మెయిన్గా ముహూర్తానికే రావాలి అనుకున్నాం కాబట్టి చక్కగా ముహూర్తానికైతే వచ్చేసాము.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఒక్కొక్కళ్ళ కళ్ళల్లో ఎంత ఆనందం ఉందో. అయితే రోజు మనము ఫోన్ చేసుకొని పలకరించుకోకపోయినా కానీ కొన్ని అనుబంధాలు అలా గుర్తుండిపోతాయండి. అంత చక్కటి అనుబంధాలు ఉంటాయి. మనము ఇంకా నాకు నన్ను పిలిచిన వీళ్ళైతే మాత్రం నాకు ఎలా బంధువులు అంటే నేను కూడా అది కూడా చెప్తాను మీకు. ఆ అమ్మ తరపు, అమ్మమ్మ తరపు, అలా పుట్టింటి తరపు అట్లా అంటారు కదండి. ఈ వీళ్ళు మాత్రం నాకు మా అమ్మమ్మ వాళ్ళ అన్నయ్య కూతుళ్ళు. కానీ అలా అది అలా చుట్టరికని కాకుండా చాలా దగ్గరగా అనమాట. మా చిన్నతనంలో అందరము కలిసి చాలా దగ్గరగా పెరిగామండి. అందువల్ల ఆ ఆప్యాయత అనమాట నాకు బంధువుల కంటే కూడా అంత ఫ్రెండ్షిప్ లాగా మేము అంత కలిసి ఉండేవాళ్ళం అనమాట. ఆ బంధంతో నేను ఈ గృహప్రవేశానికి ఆ ఆనందాన్ని అంటే నా కళ్ళల్లో ఆనందము, అలాగనే వాళ్ళ కళ్ళల్లో ఆనందము, ఇవన్నీ చూడటానికే నేనైతే ఈరోజు తప్పకుండా గృహప్రవేశానికి రావాల్సి ఉంది, వచ్చానండి. చూశారు కదా, మా ఆనందాలు చిన్న చిన్న ఆనందాలే కానీ చాలా మనసుకు హాయి అనిపిస్తాయండి. మనకి చుట్టాలు దగ్గర దూరం వాళ్ళ అనేది అసలు పాయింటే కాదు నా ఉద్దేశంలో. మన మనసుకి దగ్గరగా ఉన్న వాళ్ళు అందరూ కూడా మనకి ఆప్యాయ బంధువులే అండి. అది చుట్టాలే కానీ, స్నేహితులే కానీ, ఇంకెవరన్నా కానీ కానీ అలా అనిపిస్తుంది. ఈరోజు చూసారు కదా, ఈ అకేషన్లో ఒక్కొక్కళ్ళ కళ్ళల్లో ఆనందాలు అవన్నీ కూడా పంచుకునేంత సమయం వాళ్ళకి లేకపోవచ్చు, మనకి కూడా లేకపోవచ్చు. కానీ అప్పుడప్పుడు ఇలా ఫంక్షన్లలో కలిసినప్పుడు ఆ మెమరీస్ అన్నీ కూడా మనము చక్కగా గుర్తుంచుకోవాలి అని నా అభిప్రాయము. ఇంకా చూసారు కదా, ఇల్లు మొత్తం కూడా చాలా బాగుందండి. ఇంకా ఇంటి గురించి చెప్పాలి అని అంటే ఈ ప్లేసు ఎంత వచ్చింది అంటే ఎంత ఎన్ని గజాలు ఏంటి అని చెప్పి నేను అక్కడ వాళ్ళని అడగటం జరిగింది. ఇది రెండు వందల ఇరవై గజాలు ఉంటుందండి ఈ బిట్టు అని వాళ్ళు చెప్పటము. అది కాక ఇది మెదక్ జిల్లా, మెదక్ జిల్లాలో ఇది ఒక వెంచర్లో ఉన్న ప్లేస్ అన్నమాట. ఇది స్వర్ణగిరి వెంచర్స్ అని చెప్పి మనకి యాడ్స్ కూడా వస్తుండేవట అప్పట్లో తీసుకున్న బిట్టు. అయితే చాలా మంచిగా ఆలోచించి చక్కగా కార్నర్ బిట్ అంటారు కదండి, రెండు వైపులా కూడా మంచిగా రోడ్డు, రెండు వైపులా కూడా మనకి రోడ్డు అనేది రావటం జరిగింది. ఇంకా అలాగనే ఇంకా చూసారు కదా, ఇక్కడికి మేము వచ్చిన చుట్టాలు ఎవరు అంటే ఇక్కడ అత్తయ్య కూర్చుందండి. ఫస్ట్ ఇక్కడ అత్తయ్య, అత్తయ్య వాళ్ళ రెండో పా పెద్ద పాప ఇక్కడ, తను లాయరు అనమాట. ఇప్పుడు మేము వచ్చింది రెండో పాప వాళ్ళ గృహప్రవేశానికి. ఇంకా చూసారు కదా, ఇక్కడైతే ముచ్చట్లు పెట్టుకున్నాము. అలాగనే ఇప్పుడు వాళ్ళు కట్టిన పద్ధతి అవన్నీ కూడా మీకు చెప్తానండి. చక్కగా మెయిన్ మెయిన్గా ముందు ముందు ఫ్యూచర్లో మంచిగా ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా చక్కగా కట్టుకున్నారు. పెంట్ హౌస్లోనేమో వాళ్ళు ఉండేటట్టు దానికి త్రిబుల్ బెడ్రూము అలా మంచిగా ప్లాన్ చేసుకున్నారు. ఇప్పుడు మిగతా మూడు స్టేర్స్ కూడా రెంట్ పర్పస్ కట్టుకున్నారు. అలాగనే కింది కార్నర్ మొత్తం కూడా పార్కింగ్ ఏరియా, అలాగనే లిఫ్ట్ ఏరియా, అలాగనే ఫోర్ షాప్స్ పెట్టుకునేటట్టు మంచిగా వాళ్ళు చూస్ చేసుకున్న పద్ధతి నాకు బాగా నచ్చిందండి. ఇప్పుడు మమ్మల్ని పిలిచిన వాళ్ళు కూడా చాలా చిన్న వయసు దంపతులండి. అయినా కానీ బాగా ఆలోచించి, అంటే ఇద్దరు కొడుకులు మంచి భవిష్యత్తు అదంతా కూడా ఆలోచించుకొని చక్కగా కట్టుకోవడం అనేది జరిగింది. చాలా బాగా అనిపించింది. మనకి ఎదుటి వాళ్ళు చక్కగా ఉండటము, వాళ్ళు వాళ్ళ ఆనందానికి తగ్గట్టు ఒక డిజైన్ చేసుకున్నారు ఇల్లు అంటే అవి చూసి మనము చాలా సంతోషపడాలండి. నాకైతే అసలు ఇంటిని చూసి, ఆ వాతావరణాన్ని చూసి, వాళ్ళు ఎంచుకున్న పద్ధతి చూసి మొత్తం కూడా చాలా బాగా అనిపించింది. కాకపోతే మనం ఇంకా ఎక్కువసేపు అక్కడ ఉండలేకపోయినామన్నమాట. ఇంకా చూసారు కదా, ఇంకా గృహప్రవేశ ముహూర్త టైం అవుతుంది. పెద్దవాళ్ళకి చక్కగా బట్టలు పెట్టేసుకొని ముహూర్తానికి రెడీ అవ్వాలి కాబట్టి ముహూర్తానికి ముందు ఇలాంటివన్నీ కూడా చాలా ఉంటాయండి. పెద్దవాళ్ళని మనం వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి ఆశీస్సులు తీసుకోవాలి. అవి తీసుకున్న తర్వాతనే మనము ఇంత చక్కటి ఇల్లు కట్టుకున్నాం కాబట్టి చక్కగా అన్నీ కూడా సమకూర్చుకొని మంచిగా గృహప్రవేశం చేసుకొని అందరికీ వచ్చిన అతిథులందరినీ కూడా మంచిగా రిసీవ్ చేసుకొని పద్ధతులన్నీ కూడా చాలా బాగా చేసుకుంటున్నారు. ఇంకా రేపు వచ్చే పద్ధ రేపు వచ్చే బంధువులందరినీ కూడా మంచిగా రిసీవ్ చేసుకోవాలి అని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చుతుంది, నచ్చాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మనం చెప్పిన పద్ధతి బాగుంది అంటే ఒక కామెంట్ చెప్పండి.